లోటస్ రియల్టీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతే నమ శ్రీ మహా నమ హరి ఓం శ్రీమాత్రే నమ అందరికీ కూడా ప్రతి విషయంలో కూడా ఏ విధంగా ఉంటుంది ఏ ఏ స్థానాలు మనకు బాగున్నాయి ఏ వృత్తిలో మనం బాగుంటాము రాణింపుగా ఉంటాము అలానే చతుర్థ స్థానము పంచమభావాలు ఈ రెండు కూడా మనిషికి చాలా ముఖ్యమైనటువంటి స్థానాలు ఈ ముఖ్యమైన స్థానాలు ఎందుకు ఇవి అంటే మనకు రెండు చక్రాలు ఉంటాయి మొత్తం మనకు ద్వాదశ రాసులు అంటే పన్నెండు రాసులు ఉన్నాయి మనకి ఈ పన్నెండు రాసులలో కూడా ముఖ్యంగా ప్రతీ జాతకుడికి పుట్టిన తర్వాత లగ్నం అనేది ప్రతి రెండు గంటలకు ఒకసారి మారుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా అలానే మనకు ఇరవై ఏడు నక్షత్రాలు లగ్నాలు అవన్నీ కూడా మనం చూస్తున్నాం నిత్య జీవితంలో ఈ పన్నెండు ఏవైతే ఉన్నాయో రాసులు మనం పుట్టిన లగ్నాన్ని ప్రాముఖ్యం బేస్ చేసి మన యొక్క జాతక వివరాలు పరిశీలన చేసుకుంటాం దానిలో దృశ్యాదృశ్య చక్రాలు అనేటువంటివి ఉంటాయి అంటే ఈ దృశ్య చక్రం ఏంటి అదృశ్య చక్రం అంటే ఏంటి మనకు కనిపించేవి కొన్ని మనం వాటి యొక్క నిశితంగా పరిశీలన చేయొచ్చు కనిపించనివి ఇంకా అదృశ్య చక్రము అని అంటాం అంటే దృశ్య చక్రం అంటే ఒకటి నుంచి మనకు స్థానం పుట్టినప్పుడు లగ్నం ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసి ఒకటో స్థానము రెండో స్థానం మూడో స్థానం అంటే ఆరో స్థానం వరకు దృశ్య చక్రము అని అంటారు మనకు అన్ని కనబడు కనబడుతూ ఉంటాయి మళ్ళీ ఏడు నుంచి పన్నెండు ఏవైతే ఉంటాయో అది అదృశ్య చక్రము అంటారు అంటే ఏందని మనకు అన్నీ కనపడకుండా ఊహించేటట్టుగా ఉంటాయి కాబట్టి దృశ్యాదృశ్య చక్రాల్లో ముఖ్యంగా మనకు ఈ యొక్క దృశ్య చక్రం చూసుకున్నట్లయితే కనిపించేటువంటివి ఏంటి అంటే లగ్నము అనేది మొదటి స్థానము దాన్ని శరీరము మన యొక్క స్వభావ లక్షణాలు అవి తెలుసుకుంటాం రెండవ స్థానంలో ధనము సంపాదన కుటుంబము తద్వారా వచ్చేటువంటి లాభాలు అట్లా ధనం ఏ విధంగా మనం నిలుపుకుంటామా లేదా అనేటువంటి తెలుస్తాయి ఇంకా చాలా ఉన్నాయండి కార్యకర్తలు చాలా స్వల్పంగా చెప్తున్నాం మనం ఇక్కడ ఎందుకంటే ప్రతి విషయాన్ని మనం విశదీకరించి జాతక ప్రదర్శన చేసేటప్పుడు చెప్పుకోవచ్చు తర్వాత మూడోటి మూడవ స్థానం వచ్చేసి సోదరి సోదరి మనకు సహకార రంగము మనం సహాయం చేసేటువంటి వారు ఇతరులకు మనం సహాయం చేస్తామా అలానే ప్రతి మనకు ఈ యొక్క తృతీయ భావం అంటే మన స మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మనకు సహకరించి ముందుకు ఒక అడుగు వేయడానికి అవకాశం ఇస్తారా అట్లా ధైర్య సహస్రాలు పోరాక్రమము శౌర్యవంతము ఇవన్నీ కూడా మనకు ఈ స్థానం ద్వారా తెలుస్తుంది ఉండే డబ్బును ఏ విధంగా వినియోగం చేస్తాము తర్వాత మన యొక్క సంతానము ఏ విధంగా ఉన్నతిగా ఉంటారు అనేది కూడా ఈ తృతీయ స్థానం అనేది తెలియజేస్తుంది తర్వాత చతుర్థ స్థానం అండి ఈ చతుర్థ స్థానంలో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే ముఖ్యంగా మాతృభావము అంటే మనకు తల్లికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవడానికి నాలుగవ స్థానాన్ని చూసుకోవచ్చు తర్వాత అలానే ఈ యొక్క తల్లితో పాటు ఇంకా మనకు వాహనము గృహములు సౌఖ్యము సుఖము తర్వాత అనేకమైనటువంటి ఇంకా విద్య ప్రాథమిక విద్య ఇవన్నీ కూడా భావం మందు తెలుసుకునేటువంటి పాండిత్యం ఇవి ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఉంటాయి ఇవన్నీ భావంలో కొంతవరకు మనకు తెలుస్తాయి తర్వాత పంచమ భావం చూస్తే సంతానం మనకు ఏదైనా వృత్తి చేస్తే దానిలో రాణింపు ఉంటుందా వేరేగా దానికి పోవచ్చా అని తెలుసుకోవటానికి తర్వాత ప్రతి విషయంలో మన వృత్తిరీత్యా ముందడుగు వేయాలంటే ఆలోచన ధోరణి ఏ విధంగా ఉంటుంది అనేది మంత్రోపాసన దీక్ష తర్వాత అనేకమైనటువంటి ఏ దీక్ష తీసుకొని మనం స్తోత్రపాణం చేస్తే బాగుంటుంది అనేది అట్లాగే ఈ పంచమభావంలో మన మన యొక్క కుమారుడు సంతానం కానీ సంతాన విషయ సంబంధితమైనటువంటి ఆలోచనలు కానీ ఇవన్నీ పంచమభావానికి సంబంధించినవి అని అతి ముఖ్యమైనది ఈ పంచమభావం మన జాతకంలో కూడా అతి ముఖ్యమైనటువంటిది పంచమభావం తర్వాత ఆరో స్థానం ఈ ఆరో స్థానం శత్రులు రుణాలు రోగాలు తర్వాత శారీరక లక్షణాలు అలాగే మనకు ఏదైనా కూడా అప్పులు కానీ అది తీరుస్తామా లేదా దాని సామర్థ్యం ఉందా లేదా ఒక అప్పులు తీసుకుంటే అలానే ఈ షష్టమ స్థానముందు ఎటువంటి రోగముతో బాధపడుతుంటాడు లేకపోతే ఎటువంటి శత్రువులు మనం తడబడుతుంటారు జయం కలుగుతుందా లేదా అనేది తర్వాత మనము ఏ విధంగా మనము ముందుకు వెళ్ళొచ్చు ఆలోచన ధోరణి పటిమ ఏ విధంగా ఉంటుంది ఇతను మాట్లాడక ధరణాశక్తి ఉంటుందా లేదా అనేది షష్టవభావంలో తెలిసిన ఇంకా చాలా ఉన్నాయండి ఇవైతే దృశ్య చక్రము అంటారంటే ఒక మనిషి తను ఎవిడెన్స్ ప్రూఫ్ అంటే ఇవన్నీ ఎవిడెన్స్ ప్రూఫ్ కిందకి వస్తాయండి ఆరు కూడా ఎందుకంటే తను ఎలా ఉంటాడో తనకు తెలుసు తన ఇన్నర్ వాల్యూస్ ఏందో తనకు తెలుస్తాయి తర్వాత ద్వితీయం తన కుటుంబం మీద తను చూస్తుంటాడు తృతీయం తన సోదరి మనులు కానీ తన సోదరులు కానీ ఎవరు నాకు సహకరిస్తున్నారా లేరా అని తెలుసుకునేటువంటి లక్షణం ఉంటుంది చతుర్థము మనకు తల్లి కానీ వాహనం కొనుక్కుంటామా గుళ్ళు ఇల్లు కొనుక్కుంటామా ఇవన్నీ మనకు తెలిసేటువంటి ఎవిడెన్స్ ప్రూఫ్గా మనకు ఎదురుగా ఉండేటువంటి లక్షణాలు పంచము మనకు పేరు ఉందా లేదు పలాన చోట పోయి పలాన వాళ్ళ అబ్బాయి పలానా వాళ్ళ అబ్బాయి అమ్మాయి లేదా పలాన వాళ్ళు చాలా బాగా చూస్తారండి పలాన వాళ్ళు చాలా బాగా విద్యాపరంగా అతనికి చాలా ఉన్నతి కలిగింది ఇదంతా కూడా మనకు చెప్తూ ఉంటారు బయట ఇదంతా కూడా పంచమ భావాన్ని చూస్తారు అట్లనే మంత్రోపాసన ఎక్కువగా ఇష్టదైవ ప్రార్థన చేయమంటారు అందులో కూడా ఇష్టదైవ ప్రార్థన గురించి కూడా ఉంటుంది ఇది పంచమం షష్ఠం శత్రువు రుణ రోగాదులు మనకు తెలిసేటువంటి శత్రువులు చాలామంది చూస్తుంటాం తెలియని శత్రువులు కూడా ఉంటారు కాకపోతే తెలిసే శత్రువులు ఉంటారు వీడు మనం పడదు అని అనుకుంటాం మనం తర్వాత రుణాలు మనం ఏదైతే రుణం తీసుకుంటామో అని మనం కళ్ళారు తీసుకుంటాం ఎందుకంటే ప్రతి రుణము కూడా మనకు ఏదైతే హోమ్ లోన్స్ కావచ్చు కార్ లోన్స్ కావచ్చు మనకు పర్సనల్ లోన్స్ కావచ్చు ఇవన్నీ కూడా మనం తీసుకునేటువంటివి మాకు తెలుస్తాయి కాబట్టి మళ్ళీ రుణ రోగాలు రోగాలు కూడా మనకు తెలుస్తాయి ఏ తింటే ఎక్కువగా వ్యాధులు వస్తాయి జ్వరంతో బాధపడుతున్నా దగ్గుతో బాధపడుతున్నా జలుబుతో బాధపడుతున్నా ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం మనకు అది పడదండి ఐస్ క్రీములు కానీ ఇవి తింటే తర్వాత మనకు ఎక్కువగా అతివేడు ఉందండి ఉష్ణ శరీరం అంటారు ఇవన్నీ కూడా మనం చూస్తాము కాబట్టి దృశ్య చక్రం అంటారు ఒకటి నుంచి కాబట్టి ఈ దృశ్య చక్రంలో కనబడే ప్రధాన భావాలు పంచమ పంచమభావం కాబట్టి వీటి గురించి మనం విశ్లేషించుకుంటాం తదుపరి వీడియోలో మనం చూడగలం మళ్ళీ వృచ్చిక లగ్నానికి చూసినట్టయితే చతుర్థ పంచమ భావాలు మనకు వృచ్చిక లగ్నానికి అధిపతి కుజుడు ఈ లగ్నానికి కుజుడు కాబట్టి దీనికి మిత్రులు ఎవరయ్యా అంటే కుజుడికి గురుడు రవి చంద్ర ఇంకా రాహు కేతువులు ఒక గ్రహం అనుకూలమైనటువంటి ఉంటుంది అది కేతు అనుకూలమైనటువంటి వాడు వృచ్చికం ఉచ్చస్థానంగా మనం చెబుతూ ఉంటాం కాబట్టి రాహు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తాడు కాబట్టి ఇక్కడ మనం చూసినట్టయితే చతుర్థ స్థానాధిపత్యం పంచమ స్థానాధిపత్యమైనటువంటి శని గురువులు ఇచ్చారు ఇక్కడ వృక్షిక లగ్నానికి ఈ శని కర్మకారకుడు చెప్పుకుంటూ ఉంటాం అట్లనే పితృ సంబంధమైనటువంటి ఏవైతే శని చతుర్థం అందున్నట్లయితే బంధు ప్రీతిగా బంధుజన విరోధంగా అట్లా ఉచక లగ్నానికి స్థాన విద్య అంటే ఎంత చెప్పినా మొండిగా వ్యవహరించడం పిల్లలు విద్య ఫస్ట్ విద్య గురించి చెప్పుకుందాం మనం చతుర్థ స్థానంలో విద్య ఎంత చెప్పినా వాడు మొండిగా కొట్ మీరు పదిసార్లు కొట్టినా కానీ మనిషి పిల్లవాడు ఇంకా కొట్టమని చెబుతారు కానీ చదువుకుంటా అని చెప్పడు అట్లాంటి స్థితి ఉంటుంది ఉచ్చక లగ్నానికి పిల్లలకి చతుర్థస్థానం ముందు శని కనుక ఉన్నట్లయితే అంటే ఒక ఎట్లంటే మూర్ఖమైనటువంటి ఆలోచన ఏముంది అవి వేస్తారు అంతే ఒక భావంతో ఉంటాడు అంతే సోమరిగా ఉండడం వల్ల ఆ ఇబ్బందులు అనేవి వస్తుంటాయి తర్వాత ఈ చతుర్థమందు మనకు వాహన స్థానం చూస్తే ముఖ్యంగా చెప్పాలంటే రాహు అంతర్దశ మహార్దశల్లో కానీ శని మహర్దశ అంతర్దశల్లో కానీ ఎట్టి పరిసరం వాహనాలు కొనుగోలు చేయడం అంతా మంచిది కాదు వృష్టికలగ్నానికి చాలా జాగ్రత్తగా ఉండాలి శని అండ్ రాహు స్థితి చూసుకున్నట్టయితే కాబట్టి ఈ స్థానంలో మనము ఇంకా సంతాన స్థానం అభ్యున్నతి స్థానము తర్వాత మనకు ఇంకా చూసుకున్నట్లయితే ఈ యొక్క చతుర్థ ముందు మాతృస్థానం మాతృస్థానం చూస్తే అమ్మగారికి అనారోగ్య సూచనలు అనేవి కనబడుతూ ఉంటాయి లేదైనా దుర్మరణం కావటం అనేది కూడా కనబడుతుంటుంది ఇది కొంతవరకు కొంత మంచిదైనటువంటి పాయింట్ కాదు ఇక్కడ తర్వాత అట్లనే స్థానంలో ఒకవేళ రవి ఉన్నట్లయితే ఉక్షిక లగ్నానికి తల్లికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అనేకంగా ఉంటాయి తర్వాత ఎక్కువగా మాట రిక మాటలు పట్టించుకోవటం అది శైలి సెన్సిటివ్గా తీసుకోవటం కొంతవరకు ప్రేమగా ఉన్నా కూడా వాళ్ళు చేదరించుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది ఈ వృక్షక లగ్నానికి చతుర్థ స్థానం చంద్రుడు కనుక ఉన్నట్లయితే ఇదే వృక్షిక లగ్నమై చంద్రుడు ఇక్కడ అందంగా ఉంటారు కానీ పొట్టిగా ఉంటారు వృక్ష లగ్నంలో పుట్టినటువంటి వారు ఇందులో చంద్రుడు కనుక ఉన్నట్లయితే కుజుడు కనుక ఉన్నట్లయితే కనుక లగ్నాధిపతి చతుర్థంలో అందరికీ తెలిసినటువంటి సమయం ఏంటంటే వీళ్ళకి కుజుడు కనుక ఉంటే వృక్షక లగ్న చతుర్థంలో మనకేం చదువుతాం కుజదోషం ఉంది అని అంటాం కాబట్టి ఈ నక్షత్రాదుల్లో కొంతమంది అంటున్నారు కానీ నక్షత్రాలు వీటికి దోషాలు ఉన్నామని చెప్పి మరి ఎందుకు పెళ్ళిళ్ళు కావట్లే వాళ్ళకి సకాలంలో సకాలంలో పెళ్ళిళ్ళు కావాలి మరి సకాలంలో ఎందుకు కావట్లేదు లేట్ అవుతున్నాయి కదా మ్యారేజీలు కాబట్టి వృచ్చక లగ్నానికి చతుర్థంలో కుజుడుంటే దోషకారుడని చెప్పచ్చు తర్వాత బుధుడు చతుర్థం ఉండటం వల్ల వృచ్చిక లగ్నానికి ఈ లగ్నానికి ఫస్ట్ బాధకాధిపతి అంటే వీళ్ళు బంధుజనాలతో జాగ్రత్తగా ఉంటారు లేకపోతే వాళ్ళతో అసలు మాట్లాడడం కూడా మానేస్తారు వాళ్ళు వీళ్ళు ఎవరో తెలియదు వీళ్ళేమన్నప్పుడు హాయ్ అంటే బాయ్ అన్నట్టు తయారవుతారు అంటే బంధుజన విరోధులుగా ఉంటారు అంటే బంధుజనం నచ్చదు బయట వాడు నచ్చుతాడు అది వీళ్ళున్న పరిస్థితి వృషిక లగ్నానికి చతుర్థంలో కనుక బుద్ధుడు ఉంటే తర్వాత ఈ యొక్క గురుడు గనక ఉన్నట్లయితే పంచమాధిపతి గురుడు గనుక చతుర్థంలో ఉంటే పాండిత్యం బాగా ఉంటుంది తెలివితేటలతో రాణిస్తారు అది మాత్రం ఖాయం కొద్దిగా లేటు అయినా కానీ రాణిస్తారు ఒకవేళ ఇక్కడే శుక్రుడు ఉన్నట్లే ఉచ్చుకలగ్నం చతుర్థంలో ఉచ్చుకంలో యొక్క శుక్రుడు ఉంటే కనుక వీళ్ళ తాత కానీ వీళ్ళ తల్లి తల్లి తరఫున బంధువుల్లో కానీ మేనమామలు కానీ అత్యధిక ధనాధికులు ధన ధనంలో ఎటువంటి లోటు అనేది ఉండదు అనేది అర్థమవుతుంది జాతకులకు కూడా ఉచ్చుక లగ్నానికి అట్లానే రాహు గనక చతుర్థం ఉంది ఉంటే వీరికి ఉదర సంబంధమైన వ్యాధులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది ఒకవేళ కేతువు కనుక చతుర్థం ఉంది ఉంటే కనుక మంచిదైనటువంటి జ్ఞాన వైరాగ్యాలు బాగా అభ్యున్నతిగా ఉంటారు తల్లికి కొంత అనారోగ్యం అనేది సూచితంగా కనబడుతుంది కాబట్టి స్థానం ముందు వాహనాలు కూడా చూసుకున్నట్లయితే ఒక్క చతుర్థం మందు కనుక ముఖ్యంగా బుధుడు ఉంటే బుధుడు కనుక ఉన్నట్టే వాహన యోగాలు అత్యధికంగా ఉంటాయి అట్లే శని కూడా ఉన్నట్లయితే వాహన యోగం ఉంటుంది తర్వాత ఈ చతుర్థ కేతు ఉన్నా కూడా వాహనాలు కొని లగ్జరీ వాహనాలు కొని వీళ్ళు దాన్ని అనుభవించరు వేరే వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు దాన్ని అట్లాంటి స్థితి ఉంటుంది ఇంకా పంచమభావం భావం పంచమ స్థానం చూస్తుంటే గురువు అధిపతి అయ్యాడు వర్చక లగ్నానికి గురువు పంచమంలో కనుక ఉన్నట్లయితే సంతానం అనేట చాలా బాగుంటుంది ఒకవేళ రవి ఉన్నట్లయితే పంచమ స్థానంలో వర్చిక లగ్నానికి మంచి రజ సంపన్నులై ఉంటారు మంచి మన లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి బాగా ఉంటాయి వీళ్ళకి తర్వాత ఒకవేళ చంద్రుడు ఉన్నట్లయితే పంచమ స్థానంలో వీళ్ళు ఎక్కువగా నీటి సంబంధమైన వ్యాపారాలు నీటి డ్యామ్స్ కానీ ఇరిగేషన్కు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ అటువంటి నీటికి సంబంధం కానీ మళ్ళీ తెలుపు ధాన్యం సంబంధ టెక్స్టైల్స్ కానీ వ్యాపారాలు రాణింపు అనేది ఉంటుంది అట్లానే ధార్మికమైన సంస్థల్లో వీళ్ళు కొంతవరకు యజ్ఞాది కృతువులు చేయటంలో నిష్ఠాగర్ష్ఠులై ఉంటారు తర్వాత బుధుడున్నట్లయితే వీళ్ళు ఎందులోనూ రాణింపు ఉండదు వ్యాపారాల్లో కానీ విద్యలో కానీ అంతంత మాత్రంగా ఉంటుంది పంచమస్థానం బుధుడు ఉంటే ఉచ్చక గురువు ఉన్నట్లయితే అదే శని ఉన్నట్లయితే కూడా అదే పరిస్థితి దగ్గర దాకా పోవటం అభ్యున్నతి చేయకపోవడం నేము ఫేమ్ అని ఉండకపోవటం జరుగుతుంటే అంత కష్టపడిన రెండు వందకి రెండు వందల శాతం కష్టపడినా ఫేమ్ నేమ్ అని రావడం కష్టం శని గనక పంచమ స్థానంలో ఉన్నట్లయితే ఒకవేళ రాహు ఉన్నట్లయితే సంతాన విచారము అంటే ఏంటంటే ఒకటే సంతానం కలుగుతుంది ఏకైక సంతానము ఆ ఒక్క సంతానాన్ని చూసుకోవాలి మిగతా సంతానాలు ఒకవేళ పుట్టినా కూడా గర్భస్థంగా మరణించడం జరుగుతుంది లేకపోతే అయినా గర్భస్రావం జరుగుతుంది లేదా గర్భానికి సంబంధించినటువంటి ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది తర్వాత సంతానానికి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఈ పంచమ స్థానంలో రాహు లేకుండా ఉండడం మంచిది తర్వాత కేతు కేతు గన పంచమ స్థానంలో ఉన్నట్లయితే ధార్మికమైన గుణాలు ఉంటాయి తర్వాత అట్లాగే గర్భస్రావాలనేవి చెప్పాను కదా అట్లాంటి ఆకస్మిక ధనలాభాలు కూడా కలుగుతాయి తర్వాత ధార్మికమైన గుణాలు గణాలైనటువంటి సంస్థలు ఏవైతే ధాత్ర గుణ సంస్థలు ఏవైతే ఉంటాయో వాటిలో మంచి నేర్పరి అంటే వీరు లేంది ఇంకా పని జరగదు అన్నట్టుగా వృక్ష లగ్న ఉన్నట్లయితే పంచమంలో కేదు ఉన్నట్లయితే వీళ్ళు ధార్మిక సంస్థల్లో మంచి పేరు సంపాదిస్తారు అని చెప్పవచ్చు ఇంకా ఇవి కాకుండా గ్రహ దృష్టులు కూడా ఉన్నాయి మనకు మనకు కుజుడు అట్లాగే గురుడు అట్లాగే శని ఈ దృష్టిలో కూడా మనకి ఇక్కడ ఉపయోగించుకున్నట్లయితే శని దృష్టి పెద్దగా పనికిరాదు గురువు దృష్టి గనక చతుర్థ పంచమందు ఉన్నట్లయితే ఉచ్చకలగ్నానికి లగ్నానికి చాలా మంచిదైనటువంటి సూచన గురు ధనానికి కానీ ఉండకుండా చేస్తారు వృచ్చక లగ్నానికి అట్లానే కుటుంబంలో కూడా మంచి సఖ్యత అనేది ఉంటుంది నేము ఫేమ్ అనేది తెప్పిస్తాడు గురుడు అత్యధిక బలంగా మంచి స్థానాలుగా అనేది ఉంటుంది కాబట్టి గురువు యొక్క దృష్టి పడితే కనుక చతుర్థ పంచమక లగ్నానికి చాలా మంచి యోగాలు ఉంటాయి బుధుడు యొక్క దృష్టి పడితే మాత్రం అంత బాగుండదు అదే మళ్ళీ శని యొక్క దృష్టి ఉంటే కనుక వాటిని చెరిపేసే అవకాశం ఉంటుంది ఏదైతే అశుభ ఫలితాలు ఇచ్చే అవకాశం దృష్టి పడినట్లయితే ఈ విధంగా మనకు చెప్పుకున్నట్లయితే ఈ యొక్క యొక్క దృష్టి తన లగ్నాధిపతి కుజుడి దృష్టి యొక్క చతుర్థ పంచమ భావాల మీద పడినట్లయితే స్థానాల మీద చతుర్థం కన్నా పంచమభావం చాలా మేలైనటువంటి ఫలితాలు ఇస్తుంది కాబట్టి ఇటువంటి ఫలితాలు చూసుకున్నట్లయితే కొంత అనారోగ్య సూచనలు ఉన్నాయి వృచ్చిక లగ్నానికి చతుర్థ పంచమాధిపతిలో కుజుడు కూడా ఉన్నట్లయితే అంటే మొత్తం మీద ఈ చతుర్థ పంచమ స్థానాధిపత్యాలు ఉన్న వృచ్చక లగ్నానికి శుభ శుభుడు గురించి మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా శుభగ్రహాలుగా ఏవైతే చెప్పుకున్నామో అవి ఉంటే చాలా మంచి పొజిషన్లో ఉండడం అవి జరుగుతాయి అట్లానే ఒకవేళ మిగతా గ్రహాల దృష్టి శుభగ్రహ దృష్టి పడితే ఇంకా అత్యధిక ఫలితాలు కూడా వెలువడతాయి మొత్తం మీద యొక్క చతుర్థ పంచమ స్థానాలకి కుజ లగ్నానికి కొద్దిగా చతుర్థ పంచమా పంచమాధిపతి ఎక్కువగా ఫలితాలు పంచమాధిపతి ఇస్తారు కానీ చతుర్థాధిపతి ఇవ్వరు శని యొక్క ఇక్కడ శని లగ్నానికి పాపి కాబట్టి అంతగా అతను రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉండదు శని కాబట్టి గురుడు మంచి ఫలితాలు ఇస్తాడు మొత్తం మీద కాబట్టి వృక్షిక లగ్న జాతకులు మీ మాక్సిమం తన యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకున్నట్లయితే గురువు యోగాన్ని ఇస్తాడు కాబట్టి చతుర్థ పంచమాధిపతి కాబట్టి ఆ గురుడు యొక్క రాయిని పెట్టుకున్న చాలా మంచిదైనటువంటి ఫలితాలు కూడా వస్తాయి శుభం భోయ శ్రీమాత్మహ